నమస్తే, welcome to JP9 news. Medchal జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఫిర్జాదిగూడలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాల మహిళా బ్రాంచ్ లో ఇంటర్ మొదటి సంవత్సరం బైపీసీ చదువుతున్న వర్ష అనే విద్యార్థిని బాత్రూంలో చున్నీతో ఉరివేసుకుని మరణం పొందింది. ఉరివేసుకున్న వర్షని గమనించిన కళాశాల సిబ్బంది స్థానిక ఆసుపత్రికి తరలించడంతో అప్పటికే వర్ష మరణించిందని తెలిపిన వైద్యులు. సంఘటనా స్థలానికి చేరుకున్న మృతురాలి బంధువులు మాట్లాడుతూ తన కూతురు ఆత్మహత్య చేసుకునేంత పిరికిది కాదని, తను ఎంతో ధైర్యవంతురాలు అని, తన కూతురు చదువులో ఫస్ట్ ఉండేదని, 2 రోజుల క్రితం కూడా మాతో మాట్లాడిందని, కాలేజీ యాజమాన్యం ఒత్తిడి వల్లనే తన కూతురు ఇలా చేస్తుందని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపించారు.
ఏమైంది మేడం అంటే కూడా చెప్పట్లేదు.
నాకు డ్యూటీ డాక్టర్ చెప్తే నాకు తెలిసింది.
నీకు డ్యూటీ డాక్టర్ సార్, మీరు నీకు కమల హాస్పిటల్ పోయిన తర్వాత నీకు ఫోన్ వచ్చింది, మీరు పోయి ఎంక్వైరీ చేసారు.
మరి కమలా హాస్పిటల్లో ఉన్నప్పుడు కనీసం ఉంటుండే మీరు పోయి డిపాజిట్ చేసి అక్కడ దాచిపెడితే ఏం చెప్తారు సార్? మీరు కనీసం నేను కూడా చూడడానికి నాకు కూడా అవకాశం లేదు. నేను ఐడెంటిటీ కార్డు చూపించిన
ఆడ ఇప్పుడు ఆడ చూపిస్తారు కానీ ఆయన మా బ్రదర్.
ఇప్పుడు కాదు, నేను ఐడెంటిటీ కార్డు చూపించి కూడా ఒకసారి చూద్దాం ఏమైందంటే ఏం లేదు. కనీసం నువ్వు అండర్ గ్రౌండ్ దాచిపెడితే మీ డ్యూటీ కాదు, మీ డ్యూటీ కాదు అంటే ఆలోచన కాదు సార్, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు మీ కాన్సెప్ట్ ఏంటి సార్?
కాంప్రమైజ్ ఏం లేదు బాబు, కేసు కేసు ఉంటుంది, కాంప్రమైజ్ ఏం లేదు.
అయ్యా, నా పాప నాకు ఇచ్చేయాలంటే ఇంక వేరే ఓకే, నా పాపని కాలేజీలో ఇచ్చిపెట్టినా, నాకు ఈ కాలేజీ నుంచి నా పాపని అంతే.
సార్ మాకు వస్తుంది ఇక్కడ ఏం చేస్తాం మాకు ఇక్కడే కావాలి. దీనికైనా ముందు అయినా
మీ ఇష్టం, మీరు ఎవరినైనా దొరకరా, ఏ మినిస్టర్ అయినా మీరు ఎవరినైనా పిలుస్తారు, భయపడే సమస్య లేదు. మా పాపని కాలేజీలో ఎట్లా ఇచ్చి పెట్టినా నాకు అట్లా గేటు దాటి పంపి. నేను బయటకు పోతా, నేను బయటనే ఉంటా. నా పాప నాకు నడుచుకుంటూ రావాలి, నా పాప నా దగ్గర.
కాలేజీలో బయటకు ఈడనే ఉన్నాను, ఆడ వెళ్దాం పట్టండి.
నేను ఈయనే ఉంటా. అదే ఏ పేరెంట్ వచ్చినా ఈయనే నిలబడతారు, ఈయనే నిలబడతా. మా పాపని మాకు అట్లా అప్పచెప్పి మీరు ఏం చెప్పినా రూల్స్ ప్రకారంగా మేము వింటాం.
విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? విద్యార్థుల జీవితాలతో చెలగాటమా? సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య నారాయణ విద్యార్థి ఆత్మహత్య చేయడు. సిగ్గు సిగ్గు శ్రీ చైతన్య కళాశాల. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నాకు ఏం చెప్పునైనా, ఏం చెప్పునైనా, నా పిల్ల అట్లా వేసుకోనైనా, పిరికి పిల్లగానైనా, ధైర్యం పిల్ల. ఒక్కసారి కూడా నాకు ఇట్లా ఉందని మాకు చెప్పలేనైనా, నాకు మంచిగానే ఉందని చెప్పుకుంటూ వచ్చింది తండ్రి.
కాలేజ్ వాళ్ళు ఇక్కడ ఏమైనా ఇబ్బంది పెట్టారా?
ఏం చెప్పలే మాకు.
కాలేజ్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టారా? మీకు ఫోన్లో మాట్లాడారా?
ఏం లేదు.
ఆ ప్రాబ్లం ఏం చెప్పలే మీకు?
మాకేం చెప్పలే.
మీకు ఎప్పుడు చెప్పారు కాలేజ్ వాళ్ళు మీకు ఫోన్ చేసినప్పుడు?
ఎవరు?
కాలేజ్ ఎప్పుడు?
మా పాపనా? మొన్న ఆదివారం నాడు చేసింది, బాగానే ఉంది అన్నది.
అలా కాదమ్మా, చనిపోయిందని చెప్పింది కదా, ఎప్పుడు చెప్పింది మీకు?
మాకు 3ంటికి చెప్పింది. 3ంటికి.
3 గంటలకు.
ఆదివారం రోజు కాల్ చేసినప్పుడు ఏం మాట్లాడి? మంచిగా మాట్లాడు.
మంచిగా మాట్లాడు.
ఇక్కడ ఇబ్బంది జరుగుతుంది ఏం చెప్పు?
ఏం
మీకు ఏం న్యాయం కావాలను?
మాకు న్యాయం కావాలి, నా పాప నాకు కావాలి. లేదు, అది హత్య చేసినారు ఎవరో, కావాలనే జరిగింది అది. నా బిడ్డ అంత పిరికిది కాదు, చున్నీతోటి వేసుకున్నది అని చెప్పిన. చున్నీ ఇంత నెత్తి దూతనే నొప్పుతుందమ్మా నేను వేసుకుంటానే వేసుకునేది. చున్నీతోటి అంత కసిగా గుద్దుకుంటుంది ఒక్కటి.
మీకు ఆత్మహత్య చేసుకుందని కాదంటున్నారు.
మా పాపకి హ్యాంగ్ అయింది అని చెప్పేసి మధ్యాహ్నం 2 గంటలకు నాకు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేస్తే మా పాప అలాంటి ఉద్దేశం ఉండే పాప కాదు, చాలా ధైర్యవంతురాలు. ఆమె చిన్నతనం నుంచి కూడా సెల్ఫ్ డిఫెన్స్ అవన్నీ కూడా కొన్ని నేర్పించాను నేను. అవన్నీ నేర్చుకొని ఆమె చాలా ధైర్యవంతురాలు. ఎవరన్నా డిస్టర్బ్లో ఉంటే కూడా వాళ్ళను మోటివేట్ చేసి యాక్టివ్గా చేసేంత ధైర్యం ఉన్న అమ్మాయి. మా అమ్మాయి ఇట్లా చేసుకుందంటే నాకు నమ్మక సాధ్యంగా లేకనే మా అన్న కొడుకు ఉంటే మా అన్న కొడుకు ఫోన్ చేసి నెంబర్ ఇచ్చాను. మా అన్న కొడుకు మాట్లాడితే మీ చెల్లెను గాంధీ హాస్పిటల్కి తీసుకుపోయారు, ఆడికి పోండి మీకు చూపిస్తారా అన్నాడంట ఆయన. మా చెల్లెలు గాంధీ హాస్పిటల్కి ఎందుకు అని చెప్పేసి వాళ్ళు మావాడు గాంధీ హాస్పిటల్కి పోతే ఆడ రాలేదని చెప్పేసి అన్నాడంట. రాలేదంటే మళ్ళా రిటర్న్గా ఫోన్ చేస్తే ఏం ఉరుకులాడితే అవుతుందా, వస్తారు ఉండు చూపిస్తారు నీకు అని చెప్పేసి మాట్లాడారంట వాళ్ళు. ఇక నాకు 2 గంటలకు చేశారు కాబట్టి నాకు అక్కడ వెహికల్స్ ఉండవు మా ఏరియాలో, బస్సు సౌకర్యాలు కానీ వెహికల్స్ కానీ ఉండవు. అది పక్క ఊరు నుంచి వెహికల్ పిలిపించుకొని వచ్చేసరికి నాకు 8 అయింది. 8 తర్వాత వచ్చి పాప ఫ్రెండ్స్ని అందరినీ అడిగితే మేము కింద లంచ్ ఎగ్జామ్ రాసి లంచ్ తినడానికే కిందికి వచ్చింది, మళ్ళా తినకుండానే పైకి పోయి ఫ్రెష్ అప్ అవుతాను పోయింది. మేము పోయేసరికి 10 నిమిషాలు టైం పట్టింది తిని పోయేసరికి. అప్పటికే వాష్రూమ్లో బోర్లో పడి ఉన్నది. మేము బట్టలు వాష్ చేసుకుందామని చెప్పేసి డోర్ తెరవనీకపోతే రాలేదని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినారు. అది చెప్తే వాళ్ళు అక్కడ ఉన్న వార్డెన్కి చెప్తే వార్డెన్ వచ్చి కింద ఆయన తీసుకొచ్చి చూపించి అవతల నుంచి ఇవతలకి దుంకి దుంకి ఆ గొల్లెం తీసేసి పాపని ఎత్తుకొని తీసుకొచ్చారంట. తీసుకొచ్చి ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంది, కమలా హాస్పిటల్ అని చెప్పేసి అక్కడ తీసుకుపోయారంట. అక్కడికి తీసుకుపోయినప్పుడు నాడి కొట్టుకుంటుందని చెప్పారు. నాడి కొట్టుకుంటుంది, మీ పాప సీరియస్ ఉందని ఫస్ట్ అట్లా చెప్పారు. తర్వాత మళ్ళీ 15 నిమిషాలకే మళ్ళీ ఫోన్ చేసి ఇక మీ పాప చనిపోయింది, గాంధీ హాస్పిటల్కి పోయి మీ పాప శవానికి హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇంటికి తీసుకుపోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము దాంతో గాంధీ హాస్పిటల్లో మా పాపను జాయిన్ చేయలేదు. మేము మీ శ్రీ చైతన్య కాలేజీలో జాయిన్ చేశాము. మేము శ్రీ చైతన్య కాలేజీ దగ్గరకు వస్తాము. మా పాప ఆనే మాకు మా పాప బాడీ మాకు ఇవ్వాలి, బాడీ లేదా బతుకుందా ఏమైందో దానికి నివరచన చెప్పి మాకు ఇవ్వాలని చెప్పేసి మేము రాత్రి నుంచి అడగడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు కూడా ఏం చెప్పట్లేదు. దానికోసం అని చెప్పేసి మీరు వచ్చారు కాబట్టి మీతో ఇంటర్వ్యూ షేర్ చేసుకుంటున్నానండి.
ఈ మధ్య మీ పాప కాల్ ఏమైనా మాట్లాడేదా ఇంతకుముందు 2 days back?
27th రోజు మాట్లాడింది.
ఆ రోజు ఏమైనా ఇబ్బంది,
27th రోజు మధ్యాహ్నం ఎగ్జామ్ రాసి వచ్చిన డాడీ, మంచిగా రాసిన. మొన్న 26th రోజు ఎగ్జామ్ కొన్ని మార్కులు కట్ అవుతాయి అని చెప్పేసి మాట్లాడింది. ఆ రోజు మాట్లాడింది, మళ్ళీ మాట్లాడింది. మాట్లాడంగా కూడా నేను అట్లా ఉంటే ఏమమ్మా ఇది యాన్యువల్ ఎగ్జామ్ కాదు, నీకు ఇప్పుడు ఈ మార్కులు తక్కువ వచ్చినా నీకు ఏం నష్టం వచ్చేది ఏం లేదు, కాకపోతే క్లాస్లో నువ్వు ఫస్ట్ సెకండ్ ఉండింటావు కాబట్టి నీకు బాధ అనిపించవచ్చు. సరే ఈసారి మార్కులు తక్కువ వచ్చినా నెక్స్ట్ టైం ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ తగ్గింది అని ఆలోచన ఉంటుంది కాబట్టి ఉండదు కాబట్టి నీకు నేను చెప్తున్నాను, ఆ సబ్జెక్ట్ను మిగతా సబ్జెక్టులు టైం పెట్టి చదువుతావు కదా, దాన్ని ఒక 10 minutes ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా చదువుకొని నువ్వు అలవాటు చేసుకోమా, అవి కూడా మంచి మార్కులు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. సరే డాడీ నాకు ఇంత చెప్పావు కదా, సరే డాడీ ఇంక ఉంటా డాడీ, స్టడీ అవర్స్ టైం అవుతుంది అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఫోన్ పెట్టేసి వెళ్ళిపోయిందండి. మళ్ళీ సాయంత్రం 4:30 ఆ మధ్యలో చేసింది, మళ్ళీ చేసింది. మళ్ళా స్నాక్స్ బ్రేక్ ఉన్నది చేసింది, ఎందుకో చేయాలనిపించింది చేసింది, మాట్లాడింది. మాట్లాడితే కూడా అదే అడిగింది, అదే చెప్పాను. ఇక మళ్ళీ రోజు ఈ విషయం నాకు తెలిసేసరికి నేను ఇంత ధైర్యంగా నా పాప నాకు తెలియకుండా చేసుకోదు అనే ధైర్యంతోనే వచ్చాను ఇక్కడ దాకా. ఇక్కడికి వస్తే అదే వాళ్ళు చెప్పిందే నిజమైందని చెప్పేసి నేను గాంధీ హాస్పిటల్కి వెళ్ళమంటే వెళ్ళలేదు, ఇక్కడనే కూర్చున్నాను రాత్రి నుంచి.
పాప ఫ్రెండ్స్ తోటి మాట్లాడారండి? మీ పాప రూమ్మేట్స్ తోటి ఫ్రెండ్స్ తోటి
మాట్లాడానండి.
మాట్లాడారు. ఏం చెప్పారు వాళ్ళు?
వాళ్ళు మేము లంచ్ చేసి పైకి వచ్చేసరికి బాత్రూంలో బోర్ల పడింది అని చెప్పారండి.
అంతేనా? చెవులకెళ్ళి రక్తం వెళ్ళింది అని కూడా చెప్తున్నారు పిల్లలు.
ఇక రక్తం వెళ్ళింది అది అని అయితే మనకైతే ఆడేం లేదండి, మాకేం చెప్పలేదు,
ఇంకేం చెప్పలేదు?
ఏమైనా ఫోన్లో ఇబ్బందిగా మాట్లాడినదా మీతో?
ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
వేరే పిల్లలు అంత ఇబ్బంది ఉంటుంది, చాలా టార్చర్ పెడతారని మాట్లాడుతున్నారు చెప్తున్నారు పిల్లలు.
ఎందుకంటే ఆమె అందరికన్నా ముందు ఉండాలనే చదువుతుంది తప్ప అందరిలాగా నేను తిట్టించుకోవాలని చదవదు, ఒకరితో నా కొట్లాడేది కాదు, ఒకరితో ఇది మాట అనిపించుకునేది కాదు.
ఒక్కతే పాప ఉందా ఇంకా?
సార్ నాకు ఒక బాబు, ఒక పాప. పాప వచ్చేసి ఫస్ట్ ఇయర్, బాబు వచ్చేసి సిఏ ఫౌండేషన్ చదువుతాడు.
మేనేజ్మెంట్ ఏమంటారు?
మేనేజ్మెంట్ స్పందిస్తున్నారు, మాట్లాడదాం మాట్లాడదాం అన్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు. దాంట్లోనే ఉంటే బయటికి మీరు వచ్చారని చెప్పిస్తే వచ్చాను.
సోమేష్ మధ్యలో రా, కింది పెట్టు, లేకపోతే కింది పెట్టు.
నా పేరు మొహమ్మద్ అన్వర్, నేను ఏఐఎస్ఎఫ్ మేడ్చల్ జిల్లా సెక్రటరీని. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలంలో ఫిర్జాల్గూడలో ఉన్నటువంటి శ్రీ చైతన్య మహిళా కళాశాలలో నిన్న ఆత్మహత్య, ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఒక క్లాస్ రూమ్లో ఆత్మహత్య చేసుకున్న సమయంలో ఇక్కడ ఉన్న స్టాఫ్ ఏం చేస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ ముమ్మాటికి ఈ కళాశాల యజమాని హత్యనే ఇప్పటికైనా సరే విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి ఈ కళాశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లక్షల కొద్ది ఫీజులు వసూలు చేస్తున్న తెలివి ఉంది తప్ప విద్యార్థులకు షెల్టర్ ఇవ్వాలని చెప్పేసి తెలివి లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే చనిపోయిన విద్యార్థిని వాళ్ళ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళకి అండంగా ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు కూడా సిద్ధమవుతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను.
శ్రీ చైతన్య కాలేజ్ పిర్జాదిగూడలో ప్రాంతంలో ఒక అమ్మాయి, బైపీసీ అనే అమ్మాయి ఫస్ట్ ఇయర్ చదువుతా ఉంది. వర్ష అనే అమ్మాయి, నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన అమ్మాయి ఈ రోజు శ్రీ చైతన్య కాలేజ్లో మరణించడం జరిగింది. ఇది కేవలం మేనేజ్మెంట్ హత్యనే తప్ప అమ్మాయి సూసైడ్ మాత్రం చేసుకోలేదు. ఎందుకంటే గతంలో కూడా సంవత్సరం తిరగక ముందే 9 మంత్స్ కిందనే రమాదేవి అనే బైపీసీ స్టూడెంట్ కూడా ఇందులో సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. కానీ అది కూడా మేనేజ్మెంట్ హత్యనే. ఇది కూడా వర్ష అనే అమ్మాయి కూడా ఇది కేవలం మేనేజ్మెంట్ హత్య అయినప్పటికీ కూడా మేనేజ్మెంట్ ఎందుకు దీనిపైన చర్యలు తీసుకోవట్లేదు? గత కేసీఆర్ గవర్నమెంట్ కూడా మేము వీటిపైన ఎన్నో మెమోరాండమ్స్ ఇచ్చాము. శ్రీ చైతన్య నారాయణ కాలేజెస్ ని రద్దు చేయండి, విద్యార్థులకి విద్య మంచి బోధించాలి, మంచి పాఠశాలలు పెట్టి చెప్పాలి తప్ప వీళ్ళకి మెంటల్ టార్చర్ చేయొద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా సంవత్సరం తిరగక ముందుకే 4-5 హత్యలు ఈ చైతన్య నారాయణ కాలేజీ పైన ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? ఇప్పటికైనా మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇలాంటి ఇష్యూస్ జరగద్దంటే ఇక్కడ ఉన్నటువంటి కాలేజీని, ఈ యొక్క ఉన్నటువంటి రెప్యుటేషన్ మొత్తం రద్దు చేసి నార్మల్ కాలేజెస్ కి పిల్లలు వెళ్ళే విధంగా మీరు చేసుకోవాలి. దీన్ని మీరు పరిగణనలో తీసుకోవాలి. ఇంకొకటి, ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పేసి ఇక్కడ అంతా అనుకుంటున్నారు, కానీ ఇది మేనేజ్మెంట్ హత్య అనే పరిగణనలో తీసుకోవాలి. పోలీస్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ స్టేట్మెంట్ మాత్రం అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ అని 306 అని వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవద్దు.
అది మేనేజ్మెంట్ హత్య అని చెప్పేసి రికార్డ్ చేసుకొని ఈ యొక్క కాలేజ్ మేనేజ్మెంట్ పైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళకి శిక్షించాలని చెప్పేసి as a all India student federation గా, అడ్వకేట్ గా మేము కోరుతా ఉన్నాం.